నమస్తే, welcome to reflection news. నేను శర్మ. మహిళలారా, మీరు బస్ స్టాండ్లో కూర్చున్నా, బస్సులో కూర్చున్నా, మీ పక్కకు బుర్కాతోటి వచ్చిర్రనుకో, కొంచెం జాగ్రత్త. ఎందుకు అంటున్నారా? ఒక్కసారి వీడియో తీస్తే, ఒకసారి వీడియో చూపిస్తాను, తర్వాత ఈ మ్యాటర్ విన్నాక అప్పుడు మీకే తెలుస్తుంది ఎందుకన్నాడు రిఫ్లెక్షన్ న్యూస్ తరఫున అని మీరే ఆశ్చర్యపోతారు. ఇవి అటువంటి దరిద్రులు మనకు మోపేరు. ఎక్కడి నుంచి, ఎవరు, డీటెయిల్స్లోకి వెళ్దాం. దిక్కుమాలిన పనులురా బాబు. కోరుట్ల బస్టాండ్లో ఏం చేసిండో జర చూద్దాం. ఇక ఈడే మహానుభావుడు, వీడు నిజస్వరూపం. ఇక వీడు బుర్కా, ఇక్కడ బుర్కా వేసుకున్నాడు. బుర్కా ఎవరు వేసుకుంటారు? మహిళలు వేసుకుంటారు. వాళ్ళు కూ మహిళ నిజంగా మహిళ కూర్చున్నా ఇప్పుడు మనకు భయం అయ్యేటట్టున్నది, భయంకర పరిస్థితి. ఇగో వాడు అంతా అది చేసిండు దరిద్రుడు. ఒక్కసారి వివరాల్లోకి వెళ్దాం మనం. కోరుట్లలో గత రాత్రి ఎనిమిది గంటలకు బుర్కా వేసుకొని బస్టాండ్లో ఉన్న వ్యక్తి మహిళ దగ్గర కూర్చొని అనుమానంగా కనిపించాడు. బుర్కా వేసుకున్న వ్యక్తి పురుషుడని గుర్తించి బస్టాండ్లోని ఆర్టీసీ సిబ్బందికి ప్రయాణికులు సమాచారం అందించారు. అతనిపై ఆర్టీసీ సెక్యూరిటీ సిబ్బంది నిఘా పెట్టింది. అతను ఫోన్లో మాట్లాడుతుండగా గొంతు మగ వ్యక్తిగా గుర్తు నిర్ధారించుకొని సెక్యూరిటీ సిబ్బంది అదుపులోకి తీసుకున్నారు. డిపో మేనేజర్ అతనికి స్థానికంగా పోలీసులకు అప్పగించారు. ఇది ఎంత మని ఎంత దుర్మార్గం చూడండి. మగ వ్యక్తి బురకా వేసుకుంటే ఏమనుకుంటాం? ముస్లిం మహిళలే ఒకసారి మీరు గుండె మీద చేసుకొని చెప్పండి, బురకా మీరు ధరిస్తారా, మగవాళ్ళు ధరిస్తారా? మీ సాంప్రదాయాన్ని ఎవరైనా వ్యతిరేకిస్తున్నారా? మీకే కదా బురకా అనేది ఏంటంటే మీ మతంలో ఉన్నటువంటి సాంప్రదాయం. ఇప్పుడు మా హిందూ మతంలో ఎంచక్క చీరలు కట్టుకోవడం, గుజరాతీ దిక్కు గుజరాతీ ఉత్తరా దిక్కు పోతే ఆ కొంగును నెత్తి మీద వేసుకుంటారు, అది సాంప్రదాయం, దాన్ని ఎవరు వ్యతిరేకించడం లేదు. మహిళలకే పరిమితమైనటువంటి బురక ఇటువంటి దరిద్రులు వేసుకోవడం వల్ల నిజమైన మహిళ వేరే మహిళ దగ్గర కూర్చుంటే అనుమా అనుమానం పడాలి కదా, భయపడాలి కదా. ఒకసారి వీడు ఏం మాట్లాడిండు అనేది మనం వీడియో రూపంలో విందాం.
ఎక్కడ మీది? బుర్కెందుకు వేసినావు?
మా ఫ్రెండ్ సార్ వచ్చిండు.
ఏ ఫ్రెండ్?
మా మా ఊరు ఆయన సార్,
ఏం పేరు నీ పేరు? ఆ? మరి బుర్కేసుకొని
ఐడెంటిటీ కార్డు ఏమైనా ఉంటుంది?
అందరా.
सही है, मान तो मरिए ऐसा कहीं को रहा है बस उतना अच्छी।
అదే సార్ అడుగుతారు, తప్పలేదు సార్, అట్లా.
మరి గిన్నె వేసిన అట్లా వేషం.
మంచి మాటలు చెప్తున్నా.
అరే నువ్వు బాబు నీ దండం పెట్ట కానీ ఫ్రెండ్ సలాం करता हूँ मैं ये कहीं के लिए అరే అరే
ఆడవాళ్ళ పక్కన కూర్చోడానికి, ఆడవాళ్ళ పక్కన కూర్చోడానికి, ఆడవాళ్ళ పక్కన కూర్చోడానికి అట్లా వచ్చినాడు.
సార్.
నువ్వు ఈ ఈ వేషం ఎందుకు కట్టినావు అంటాడు ఆయన. అంటే కరెక్టే కదా, ఈ వేషం ఎందుకు కట్టినావు?
నువ్వు చెప్తావు.
వా, నేను కరెక్ట్ చెప్తున్నా కదా, ఇంకేం కావాలి?
చూసిండ్రా
ఫ్రెండ్ ఏం చేస్తారు?
సార్ మొగ ఆయన
ఆడోళ్ళ మగవాళ్ళ? నువ్వు ఏంది అవతారం ఇట్లా వేసుకున్నావు?
సార్ మా ఫ్రెండ్ కోసం, ఫ్రెండ్ ఫ్రెండ్ వస్తుండని.
ఆ? ఆ.
ఎక్కడి నుంచి చేస్తున్నా అంటే ఆ ఫ్రెండ్ ఆడు ఇట్లా ఆడేసాం కట్టు అని చెప్పిండా?
సార్
ఆడు ఆడేసాం కట్టు అని చెప్పిండు ఇట్లా.
ఏ సార్ అట్లా కదా సార్.
మరి ఎట్లా దేని చేస్తావు అంటే నీకు ఏ లెక్క వేసుకున్నావు?
దేనికి వేసుకున్నావు?
ఆడో బట్టలు వేసుకోవాలని బాగా రాసి ఉందా నీకు?
ఏ కాదు సార్.
ఆ, అంటే ఒక అయ్యో అట్లా ఉంటుంది.
అవును కాదు.
ఆ, ఆ, సార్ ఆ, ఉంటుంది, కొంత ఉంటుంది. ఆ, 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 అది ఉంటుంది. మరి అట్లా ఇట్లా.
వీడు అసలు స్వరూపం. ఇంతకుముందు మాట్లాడిందేమో బుర్కా వ్యవహారం, బుర్కాల బుర్కాతోటి ఉన్నాడు వాడు. ఏమందాం వీళ్ళను? ఏ కీలు కా కీలు తీయాల్సిందే వీళ్ళది. అంటే మహిళల పక్కన కూర్చున్నాడంటే మహిళలు ఏమన్నా ఇప్పుడు మన సాంప్రదాయం ఎట్లుంటుంది, హిందువులు చీర కట్టుకుని ఉంటారు. మనకు నగలంటే మహాప్రీతి, నగలు ఉంటాయి, కనీసం పుస్తెల్దాడన్నా ఉంటుంది, ప్రతి మహిళకు పుస్తెల్దాడన్నా ఉంటుంది. వీడు పక్కన కూర్చొని మభ్యపెట్టి ఆయన తీసుకొని వెళ్తే ఇక్కడ ప్రాణానికే ముప్పు వస్తుంది. ఒకవేళ వాళ్ళు వ్యతిరేకించారనుకో, తిరగబడ్డారనుకో, వీడి దగ్గర కత్తి కూడా ఉండొచ్చు. ఇటువంటి గాడిద కొడుకులు నమ్మొద్దు మనం. చాలా జాగ్రత్త మహిళా మతాలులారా. మీ పక్కన బుర్కతో కూర్చుంటే సరే మాట్లాడియండి, మీకు నమ్మకం అనిపిస్తే ఓకే. కొంచెం మాటలో తేడా వచ్చిందనుకో దొరకబట్టి కాళ్ళు చేతులు కట్టేసి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పండి. వేరే లేదు. వీడు ఆభరణాలు గుంజుకపోతాడా, ప్రాణాలు తీస్తాడా, మనకేం తెలుసు. Reflection News తరఫున మహిళా మతాలులందరికీ వేడుకుంటున్నా, మీ పక్కన బుర్కాతో కూర్చుంటే మీరు మాట్లాడియండి. మాట్లాడలేదనుకో, మౌనంగా ఉందనుకో తీయమనండి, ముఖం కనిపించేటట్టు. అప్పటికే తీయలేదనుకోండి, వెంటనే పోలీసులు దొరకబట్టుండి పోలీసు వాళ్ళకి అప్పచెప్పండి. వేరే లేదు. ఇటువంటి దుర్మార్గులు వాళ్ళ మతానికి ఎసరు పెడుతున్నారు, వాళ్ళ మతంలో ఉన్న మహిళలకే ఎసరు పెడుతున్నారు, వేరే ఏం లేదు. బుర్కా అనే దాన్ని వీడు ఇంత దుర్వినియోగం చేస్తున్నాడు. దయచేసి కామెంట్ రూపంలో అందరూ తెలియజేయండి. క్రైస్తవ, ముస్లిం, హిందూ మహిళలందరూ, పురుషులందరూ మీ కామెంట్లో ఘాటుగా స్పందించండి. మీరు స్పందించిన దాన్ని బట్టి మళ్ళీ రేపు ప్రత్యేకంగా వీడియో తయారు చేద్దాం వీడి మీద. ఏమంటారు? కామెంట్ రూపంలో తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.